Hi అండి, welcome to Shreyanshi's kitchen. ఈరోజు మన ఛానల్లో అయితే వెజిటేబుల్స్ ఏం లేనప్పుడు, ఏం వండాలో అర్థం కానప్పుడు, నోటికి రుచిగా తినాలనిపించినప్పుడు ఇలా ఉల్లిగడ్డ చారు అనేది చేసుకోండి. చాలా మంచిగా టేస్టీగా సేమ్ మనకి నాన్ వెజ్ లాగా చేపల పులుసు లేదంటే ఎగ్ పులుసు లాగా అనిపిస్తుంది. సో దానికోసం ముందుగా ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, కొద్దిగా శనగపప్పు, మినప్పప్పు వేసి అవి ఫ్రై అయ్యాక ఆనియన్స్ వేయండి. ఆనియన్స్ అయితే ఎక్కువ క్వాంటిటీలోనే పడతాయి. ఒక 4-5 ఆనియన్స్ వరకు పొడుగ్గా కట్ చేసి మంచిగా బాగా క్రష్ చేసినట్టు అంటూ ఆయిల్లో వేయండి. అండ్ వేసిన తర్వాత ఒకసారి కలిపి క్యాప్ పెట్టేసి ఒక 4 మినిట్స్ అలా కుక్ చేసి మళ్ళీ తర్వాత క్యాప్ తీసి చెక్ చేసినట్టయితే మీకు ఇక్కడ ఆనియన్స్ అనేవి కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చాయి కదా, సో సరిపోతుంది. నెక్స్ట్ అందులోకి కొత్తిమీర, కరివేపాకు కూడా యాడ్ చేయండి. అవి కూడా కొంచెం పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఇప్పుడు అవి మంచిగా ఫ్రై అయిన తర్వాత అందులోకి ఒక టమాటోని యాడ్ చేసుకోండి, ఒకటి లేదా రెండు. చారు ఎంత చేసుకుంటామో దాన్ని బట్టి వేసుకోండి. ఇన్ కేస్ మీ దగ్గర టమాటోస్ కూడా అవైలబుల్గా లేకపోతే స్కిప్ చేయొచ్చు. సో టమాటోస్ వేస్తే మాత్రం అవి మగ్గేంత వరకు క్యాప్ పెట్టి ఒక 5 మినిట్స్ అలా కుక్ చేయండి. లేదు టమాటోస్ వెయ్యము అంటే ఆ టైంలో అది స్కిప్ చేసేసి కొత్తిమీర, కరివేపాకు ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ మనం యాడ్ చేసే ఇంగ్రీడియంట్స్ యాడ్ చేస్తే సరిపోతుంది. సో అలా అవి కుక్ అయ్యాక నెక్స్ట్ ఒకసారి మూత తీసి అందులోకి కొద్దిగా ఉప్పు వేసేయండి. సో ఉప్పు వేసిన తర్వాత అందులోకి పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. 1 స్పూన్ పసుపు యాడ్ చేసి మన టేస్ట్కు తగినంత కారం కూడా యాడ్ చేయండి. మనం చేసుకునేది సాంబార్ లాగా కాబట్టి కొద్దిగా ఎక్కువనే యాడ్ చేయండి, ఎందుకంటే పులుపుకి సెట్ అవ్వాలి కాబట్టి కారం ఎక్కువ యాడ్ చేయండి. నెక్స్ట్ కొద్దిగా ధనియా పౌడర్ కూడా యాడ్ చేయండి. అండ్ అలాగే సాంబార్ పౌడర్ కూడా యాడ్ చేయండి. సో ఇవన్నీ వేసి బాగా కలిపేసేయండి. ఇన్ కేస్ మీ దగ్గర సాంబార్ పౌడర్ లేకపోతే స్కిప్ చేయండి, బట్ ఉంటే యాడ్ చేయండి, మంచి టేస్ట్ వస్తుంది. సో అన్నీ బాగా కలిపేసి టమాటోస్కి మసాలాలంతా మిక్స్ అయ్యేలాగా కలిపి క్యాప్ పెట్టేసి ఒక 5 మినిట్స్ అలా కుక్ చేయండి. ఇప్పుడు మనకి అన్నీ ఫ్రై అవుతాయి, దాంతోపాటు ఈ మసాలాలు వాటికి పడతాయి. ఈ టైంలో క్యాప్ తీసేసి చింతపండు రసాన్ని యాడ్ చేసుకోవాలి. సో ఇక్కడ బాగా పుల్లగా ఉన్న చింతపండు రసం ఒక కప్పు తీసుకుంటే దానికి తగినట్టుగా 1.5 కప్పు వాటర్ యాడ్ చేయండి. లేదు నార్మల్గా ఉంది అంటే ఒక కప్పు చింతపండు రసానికి ఒక కప్పు వాటర్ సరిపోతుంది. నేనైతే బాగా పుల్లగా ఉన్న చింతపండుని తీసుకున్నాను కాబట్టి ఒక కప్పు చింతపండు రసానికి దాదాపుగా 1.5 కప్పు వరకు వాటర్ యాడ్ చేసుకున్నాను. సో అదంతా బాగా మిక్స్ అయ్యేలాగా మంచిగా కలిపేసుకోండి. సో ఇప్పుడు మనకి చారు అనేది మంచిగా మసలాలి. సో క్యాప్ పెట్టేసుకొని మనం ఇప్పుడు చారుని మంచిగా మసలనిద్దాం. ఒక 5 మినిట్స్ are 10 minutes తర్వాత తీసి చూసినట్టయితే మనం ఇక్కడ చూసుకోవచ్చు, చారు అనేది మంచిగా మసులుతుంది.
ఈ టైంలో ఒక 4-5 వెల్లుల్లి రెబ్బల్ని జీలకర్ర వేసి కచ్చాపచ్చాగా దంచి యాడ్ చేయండి. టేస్ట్ అనేది అసలు నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి. మీరు ఈ ఒక్కటి కనుక వేస్తే టేస్టే మారిపోతుంది. సో జీలకర్ర అండ్ ఎల్లిపాయ దంచి వేయడం అస్సలు మర్చిపోవద్దు. క్యాప్ పెట్టేసి ఒక 3 మినిట్స్ అలా కుక్ చేసి తర్వాత తీసి అండ్ నెక్స్ట్ జీలకర్ర అండ్ మెంతులు కలిపి దంచిన పౌడర్ని యాడ్ చేసుకోండి. మనకి ఫిష్ కర్రీ టేస్ట్ వస్తుంది. అది మాత్రం అస్సలు స్కిప్ చేయొద్దు. ఎల్లిపాయ అండ్ జీలకర్రని దంచి వేయడం, అలాగే మెంతులు జీలకర్రని పౌడర్ చేసి వేయడం అస్సలు మర్చిపోవద్దు. సో అవి వేసి క్యాప్ పెట్టేసేయండి. అండ్ నెక్స్ట్ ఒక బౌల్ తీసుకొని అందులోకి చారు ఎక్కువగా ఉంటే 2 స్పూన్స్ బియ్యం పిండి, చారు తక్కువగా ఉంటే 1 స్పూన్ బియ్యం పిండిని తీసుకొని వాటర్ వేస్తూ కొద్ది కొద్దిగా ఉండలు లేకుండా మంచిగా మిక్స్ చేసి స్మూత్ పేస్ట్ లాగా కన్సిస్టెన్సీ లాగా దాన్ని మిక్స్ చేసుకొని రెడీగా పెట్టేసుకోండి. నెక్స్ట్ మనం ఇలా రెడీ చేసుకున్న ఈ బియ్యం పిండి వాటర్ని మసులుతున్న చారులో వేసేసుకోవడమే. ఇలా మనం బియ్యం పిండి వాటర్ని వేయడం వల్ల మనకి చారు అనేది మంచిగా థిక్ కన్సిస్టెన్సీలో ఉంటుందన్నమాట. వాటరీగా ఉండకుండా మంచిగా చిక్కగా ఫిష్ పులుసు లాగా అండ్ అలాగే ఎగ్ పులుసు లాగా ఉంటుందన్నమాట. సో దానికోసం అని చెప్పి మనం ఈ బియ్యం పిండి వాటర్ని యాడ్ చేసుకుంటాము. బియ్యం పిండి లేకపోతే శనగపిండి అయినా వేయచ్చు, కాకపోతే శనగపిండి బాగా వేయకండి. 1 స్పూన్ వేసే దగ్గర హాఫ్ స్పూన్, 2 స్పూన్స్ వేసే దగ్గర 1 స్పూన్ వేసి కలిపేసుకో. బియ్యం పిండి వాటర్ యాడ్ చేశాక కలిపి క్యాప్ పెట్టేసి ఒక 5 మినిట్స్ కంటే తక్కువే, ఒక 3-4 మినిట్స్ కుక్ చేసి గ్యాస్ ఆఫ్ చేసుకుంటే మనకి టేస్టీ టేస్టీ ఉల్లిగడ్డ చారు అనేది రెడీ అయిపోతుంది. చాలా మంచి టేస్ట్తో వచ్చిందండి, చాలా బాగా కుదిరింది. రెసిపీ నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.